మీరు మీ మొబైల్లో వన్ జీబీ డేటా అయితే అప్పు అయితే తీసుకోవచ్చు మీరు. అవును ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఎయిర్టెల్ యూజర్ అయితే ఎయిర్టెల్ సిమ్ కార్డ్ యూజ్ చేస్తే మీ మొబైల్లో నెట్ అయిపోతే కనుక మీరు వన్ జీబీ డేటా అప్పుగా తీసుకొని మళ్ళీ మనము రీఛార్జ్ చేసుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనము one point five G B one G B అయితే మనము ప్లాన్ అయితే వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు ఒక ఒక రోజుది ఆ ప్లాన్ అయితే కట్ చేసుకుంటుంది. అప్పుగా ఎలా తీసుకోవాలా, ఈ యొక్క ఎయిర్టెల్లో మనకు నెట్ అయిపోయినప్పుడు ఎలా అప్పు తీసుకోవాలో అండ్ తెలుసుకోవడం స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీ మొబైల్ ఉన్న టెక్స్ట్ మెసేజ్ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి ఇక్కడ స్టార్ట్ చాట్ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేది క్లిక్ చేసేసి ఇక్కడ మనం నెంబర్ టైప్ చేయాలి. ఇక్కడ రెండు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనం కాల్ చేసి మనం డేటా అయితే అప్పు తీసుకోవచ్చు వన్ జీబీ. దాంతోపాటు చాట్ చేసి కూడా ఒక నెంబర్కి ఎస్ఎంఎస్ సెండ్ చేసి మనం అయితే అప్పుగా తీసుకోవచ్చు. ఫస్ట్ మీకు ఎస్ఎంఎస్ సెండ్ చేసి ఆప్షన్ చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ సర్చ్లో మీరు ఏం చేస్తారంటే five six three two one send అని చెప్తుంది కదా, సెండ్ టు దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ అని చెప్పింది కదా, ఇక్కడ ఏం చేస్తారంటే వన్ అని చెప్పి సెర్చ్ చేయండి, ఓకేనా. సెండ్ చేయండి. సింపుల్గా ఏం లేదు, మనకు చూడొచ్చు ఎస్ఎంఎస్ వచ్చింది. క్లిక్ చేద్దాం. Congratulation, you have successful available one G B data. వేసినప్పుడు అయితే అందులో కట్ అయిపోతుంది. ఇలా మనము ఓన్లీ చూసారు కదా, వన్ జీబీ డేటా అయితే మనకు వచ్చింది. ఇప్పుడు మనం ఏం చక్క అయితే యూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు కాల్ చేసి చూపిస్తాను. కాల్ ఎలా చేయాలంటే బ్యాక్ వచ్చేసి మీ మొబైల్ ఉన్న డైలర్ని ఓపెన్ చేయండి. డైలర్ని ఓపెన్ చేసి ఇక్కడ మీరు ఏం చేస్తారంటే star five six seven star three hash అని చెప్పి సెర్చ్ చేసి, సారీ టైప్ చేసి కాల్ చేయండి, ఓకేనా. టై టచ్ కాలేదు, కాల్ చేద్దాం. చూడండి, your data loan request are successful. అంటే ఆల్రెడీ మనము ఇంతకుముందు నేను మనం ఎస్ఎంఎస్ సెండ్ చేసి తీసుకున్నాం కదా, అందుకోసమే అన్సక్సెస్ఫుల్ అంటుంది. కాకపోతే మనము ఒకవేళ అక్కడ ఎస్ఎంఎస్ సెండ్ చేసుకొని తీసుకోకపోతే కనుక ఇక్కడికి వెళ్ళి మాకు సక్సెస్ఫుల్ అవుతుంది. అలానే ఇంతకుముందే జస్ట్ మీకు మేము ముంగటైతే ఇక్కడ ఎస్ఎంఎస్ సెండ్ చేసి నేను తీసుకున్నాం కాబట్టి ఇక్కడ తీసుకున్నాం కాబట్టి అన్సక్సెస్ అన్సక్సెస్ఫుల్ అని చెప్పి చెప్తుంది ఫ్రెండ్స్. ఇలా మనము కాల్ చేసి తీసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఎస్ఎంఎస్ చేసుకోవడము తీసుకోవచ్చు. ఇలా అయితే మనము ఎయిర్టెల్లో వన్ జీబీ డేటా అయితే అప్గా.